నర్సాపురం పట్టణంలోని సూర్య జూనియర్ కళాశాలలోని కళాశాల చైర్మన్ ఆధ్వర్యంలో జరిగిన ఫేర్వెల్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సాపురం డిఎస్పి శ్రీవేద పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డిఎస్పీకి కాలేజీ మేనేజ్మెంట్ సన్మానం ఘనంగా చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, విద్యార్థులందరూ కూడా ఉన్నత చదువులు చదువుకొని సొసైటీకి మంచి కార్యక్రమాలు చేయడానికి దోహదపడుతున్నారు. ఒక కుటుంబంలో మహిళగాని చదువుకుంటే ఆ యొక్క కుటుంబంలో ప్రతి ఒక్కరూ చదువు పట్ల ఆశ చూపిస్తారని ఆమె అన్నారు. విద్యార్థులందరూ కూడా ఒకే లక్ష్యంతో చదువుకుంటే తప్పనిసరిగా నెరవేరుతుందని ఆమె తెలిపారు. సివిల్ సర్వెంట్ గా అందరూ కూడా అడుగులు వేయాలని ఆమె కోరారు. ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు, మెజిస్ట్రేట్ అవ్వాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలేజీ చైర్మన్ ఘంటసాల బ్రహ్మాజీ, విద్యార్థిని విద్యార్థులు, లెక్చరర్స్, స్టాఫ్ పాల్గొన్నారు.
అగ్రికల్చర్ అండ్ ఆర్డీ నుండి ఆర్ పూర్ణ సత్య లక్ష్మీదేవి, సిహెచ్ జ్యోత్స్న జ్ఞాన ఎస్ నుండి జే ఉషార చేసుకోవాలి కాబట్టి.
చూస్తే ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది మీలో కంపల్సరీగా. ఎందుకంటే నేను కూడా ట్వంటీ ఇయర్స్ అయింది మేడం కాలేజ్ స్టార్ట్ చేసి. మరి ఇంత చిన్న ఏజ్లో డిఎస్పీగా రావడం, అది ఫస్ట్ పోస్ట్ పోస్టింగ్ మన నరసాపురంలో రావడం ఆ, చాలా హ్యాపీ మేడం. మరి మనం ఎందుకు చీఫ్ గెస్ట్ని ఈ రోజు మనం తీసుకొస్తున్నాం అంటే, గతంలో కూడా మనం తీసుకొస్తూ ఉన్నాం. చూడగానే కనీసం అందులో ఇద్దరు ముగ్గురు పిల్లలు నేను కూడా ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాలనేటువంటి భావన ఖచ్చితంగా ఉంటుంది. మరి దానికి నిదర్శనం ఏంటంటే, మా కాలేజీలో చదివిన డిగ్రీ చదివిన పిల్లలు ఇద్దరు పిల్లలు ఎస్ఐ అయ్యారు మేడం. డైరెక్ట్గా ఇద్దరు ఎస్ఐలు, ఒక ఇరవై మంది కానిస్టేబుల్ అయ్యారు. స్టూడెంట్స్ ఫంక్షన్ కాబట్టి మనకు టైం కేటాయించి మన కళాశాలకు ఇచ్చేసినందుకు thank you madam మీకు.
Stage. A very and dear students, colorful students. Uniform వేసుకుని వేసుకుని కలర్స్ తక్కువ అయ్యాయి మాకు చూడటము. బట్ మళ్ళీ ఒకసారి ఇంత కలర్స్గా చూడటం ఇప్పుడే అయింది. Very colorful good morning to all of you. Today I feel privileged and proud to be invited to be the chief guest of today's program. Out of all my busy schedule, I have come here to give a message to all the students who are going to lead their future in a very brightful manner.
మనం ఫస్ట్ మెంటలీ స్ట్రాంగ్ ఉండాలి. ఫిజికల్గా, బయలాజికల్గా, ఫిజియలాజికల్గా we were not fit. I so నేను ఇది మీకు చెప్పడానికి ఏంటి అంటే, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే కూడా వస్తుంది. Women plays a major role in the society. You educate a man, you educate one person. You educate a woman, you educate a family. మన ఇంట్లో ఒక ఉమెన్ ఎడ్యుకేటెడ్ ఉంది అంటే తన మ్యారేజ్ అయిన తర్వాత ఇంకొక ఫ్యామిలీకి కంప్లీట్ ఎడ్యుకేషన్ ఇవ్వగలదు. సో ఒక సొసైటీ ఎడ్యుకేట్ అవుతుంది. So don't stop after this, continue it. Sir కూడా చెప్పారు that you have participated in various good touch, bad touch schemes and you're going to get presents also for that prizes. So continue చేయండి ఇదే, and don't stop, don't give up anywhere. Anyway you try to give up, just remember few things, few of the good personalities, few men who have overcome all this and have they achieved heights. వాళ్ళు రిమెంబర్ చేసి I hope చాలామంది ఇక్కడ ఆఫీసర్స్గా, రిప్రజెంటేటివ్స్గా, పీపుల్స్ రిప్రజెంటేటివ్స్గా సొసైటీకి గుడ్ చేస్తారు అని కోరుకుంటున్నాను, with all ethicals ethics and moral standards maintain చేస్తూ. అండ్ ఆల్సో ఇంకొకటి, ఉమెన్, నేను వన్స్ నాది ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడ నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, ఉమెన్ మెంటలీ వీక్ అవుతూ they are giving up for men. అంటే not in the negative sense that I'm saying, వాళ్ళు ఏదో చేస్తారు, ఏదో భయపెడుతున్నారు, సైబర్ బులియింగ్ ఎక్కువ అవుతుందన్నమాట. సో ఒక ఫియర్లో ఉండి they are attempting suicides or they not expressing it to their parents. వాళ్ళకు ఉన్నవి ఈ ఫియర్స్ అవన్నీ ఎక్స్ప్రెస్ చేయలేక వాళ్ళు వాళ్ళే ఉంచుకొని they are suffering. So the society has changed. Police కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ అయి అయింది. మీకు ఎప్పుడన్నా ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా అనిపించినా share it with others, don't keep within you. ఆ బర్డెన్ మీరు ఫేస్ చేయకండి. Share it with your parents, with your guardians, with your friends or with police. We are friendly police here. Anything, anyway, we are very supportive. Narsapuram Sub Division Police, West Godavari Police is very supportive. Anytime you can come, you can give us and you can share anything with us. So don't go to any extreme steps and uh, stay mentally strong. That is the second thing that I wanted to say. And third thing is cyber uh, crimes కి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. ఒకవేళ తెలియక ఇలాంటి సైబర్ బులింగ్, సైబర్ స్టాకింగ్కి మీరు ఏమైనా విక్టిమ్ అయితే వన్ నైన్ త్రీ జీరో అని ఒక నంబర్ ఉంది. Immediately one nine three zero నంబర్లో మీరు డయల్ చేసి దానికి కంప్లైంట్ చేస్తే మీకు ఏ ప్రాబ్లము ఉండదు. I just wanted to I came to give this mental strength to you, and I hope to see many I A S, I P S as well public representatives, politicians as well many judges and magistrates.
And great teachers and lecturers who are sitting in front of you. I wanted you see all like that. Don't give up in your life. Don't give up any time and be good wives, daughters, mothers and good citizens of the society. Thank you. Thank you so much.